సనాతనం - హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. మహాలయ పక్షం నువ్వులు నీళ్లు. ఇప్పుడు జరుగుతున్నది మహాలయ పక్షం. దాని ప్రాశస్త్యం గురించి మహాస్వామి వారి మాటల్లో, ప్రతి మానవుడు వారి పితృదేవతలకు దేవతలకు కృతజ్ఞతలు తెలపవలసిందే. ప్రతి ఒక్కరూ పితృదేవతలకు రుణపడి ఉంటారు. కావున వారిని పితృయజ్ఞం ద్వారా తృప్తిపరచాలి. వీటితో పాటు మన తోటి మనుషులకు సహాయపడాలి. కనీసం రోజు ఒక అతిథిని ఆదరించి ఆహారం ఇవ్వాలి. అది మనుష్య యజ్ఞం. వేదములు నేర్చుకుని ఆమ్నాయం చేయడం, బోధించడం దేవయజ్ఞం. అందరి పలుపున దేవయజ్ఞం చేయడం కొందరి పని. అందరూ చేయవలసినది, చేయగలిగినది భూతయజ్ఞం. అన్ని ప్రాణుల యందు ప్రేమ, దయ కలిగి ఉండడం, ఆహారం అందించడం వంటివి పితృయజ్ఞం, మనుష్యయజ్ఞం, దేవయజ్ఞం, భూతయజ్ఞం అందరూ ఏదో ఒక రకంగా చేయవలసినవే. ప్రతి ఒక్కరూ వైదిక ధర్మం ప్రకారం ప్రతి కార్యాన్ని ఈశ్వరార్పణం చేసి కాలం గడిపితే అతను బ్రహ్మయజ్ఞం చేస్తున్నట్లు. తిరుకురళ్ రచించిన తమిళ కవి తిరువళ్ళువర్ కూడా అదే చెబుతారు. తెన్పులత్తర్ దైవం విరుండు ఒక్కల్తన్ ఎండ్రు అంగుం అయింబులత్తరు ఒంబల్ తలై. తెన్పులత్తర్ అంటే పితృదేవతలు, తాత ముత్తాతలు అందరూ వారి రుణాన్ని తీర్చవలసినదే. వేదము మాతృదేవో భవ, పితృదేవో భవ అని చెప్తుంది. అంటే మన తల్లిదండ్రులు దైవ సమానులు. వారిని ఎన్నటికీ దూషించరాదు. వారు ఎంత చెడ్డవారైనప్పటికీ వారిని నిందించడం పిల్లల పని కాదు. వారు ఎలాంటి వారైనా వారు తల్లిదండ్రులే. వారు ఈ లోకాన్ని వదిలి వెళ్ళిన తరువాత తప్పకుండా వారికి వైదికంగా శ్రాద్ధకర్మాలు చేయాలి. శ్రాద్ధకర్మను నిరసించిన సంస్కర్తలు కూడా తల్లిదండ్రులను కాపాడుకోవాలి అని ఒప్పుకున్నారు. మనం సమర్పించే నువ్వులు, నీళ్లు, అన్నపిండాలు, ఫలములు ఇక్కడే ఉంటాయి కదా. మన కళ్ళ ముందు చనిపోయిన వారు వచ్చి ఎప్పుడూ తినలేదు కదా. పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం వారు మరలా జన్మించి ఉంటే వారి కోసమని ఇవన్నీ చేయటం పిచ్చి పని అని కొందరి వాదన. మీకు ఒక కథ చెప్తాను. ఒక మోతుబరి తన కొడుకును దూరాన ఉన్న ఒక పట్టణానికి పై చదువులకై పంపించాడు. కొన్ని దినాలలో ఫీజు కట్టవలెనని ఆ అబ్బాయి తన తండ్రికి టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా డబ్బు పంపమని ఒక లేఖ రాశాడు. తండ్రి కాస్త కలవరపడ్డాడు. అతను టెలిగ్రాఫ్ కార్యాలయానికి వెళ్ళి గుమ్మస్తా గారికి డబ్బులిచ్చి టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా ఆ డబ్బును తన కొడుక్కి పంపమన్నాడు.
డబ్బులకి కన్నాలు చేసి అందులోకి తంతి దూర్చి దాన్ని మొత్తం వాళ్ళ అబ్బాయికి పంపుతాడు అని అనుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత ఆ గుమస్తా, డబ్బు మీ అబ్బాయికి పంపబడింది, అతనికి చేరుతుంది అని అన్నాడు. ఆ రైతు మళ్ళా కలవరపడ్డాడు. డబ్బు అక్కడ ఉన్న గల్లాపెట్టెలోనే ఉంది, డబ్బుల్ని కట్టి ముడి కూడా వెయ్యలేదు. అతను గుమాస్తా గారితో, నేను ఇచ్చిన డబ్బు ఇక్కడే ఉంది, వాటికి మీరు కన్నం కూడా చేయలేదు, మరి మా అబ్బాయికి ఎలా పంపారు అని అన్నాడు. గుమస్తా అతనితో మీ అబ్బాయికి చేరుతుంది అని భరోసా ఇచ్చాడు. తర్వాత అతను సందేశములు పంపు పనిలో మునిగిపోయాడు. ఆ పల్లెటూరి రైతు సమాధాన పడలేదు. కానీ వాళ్ళ అబ్బాయికి ఆ డబ్బు పంపబడింది. పితృదేవతలకు పిండ ప్రదానము చేయడం కూడా అటువంటిదే. శాస్త్రం ప్రకారం చేయవలసిన క్రతువు శ్రద్ధగా చేస్తే పెట్టిన శ్రాద్ధం పితృదేవతలకు అందేటట్టు దేవతలు చేస్తారు. వారు ఆవులుగా పుట్టినట్లయితే పెట్టిన శ్రాద్ధం వారికి గడ్డి దానా రూపంలో అందుతుంది. పరమాత్మ ఆజ్ఞ ప్రకారం సంబంధించిన దేవతలు వారికి అందిస్తారు. కనుక చనిపోయిన తల్లికి తండ్రికి పెట్టిన శ్రాద్ధం వారే వచ్చి తీసుకోవాలి అని లేదు, అది వారికి చెందుతుంది అంతే. ఇచ్చిన డబ్బు టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా చిరునామాకు చేర్చబడింది కదా. అతను ఈ దేశంలో నివసించకపోయినా అక్కడ మన డబ్బు చెల్లుబాటు కాదు కాబట్టి ఇక్కడి రూపాయలలో ఇచ్చినా అక్కడి డాలర్లుగానో పౌండ్లుగానో మార్చి ఇవ్వబడే వ్యవస్థ ఉంటుంది కదా, వ్యవస్థ ఉంటుంది. అలాగే ఈశ్వరుని వ్యవస్థలో కూడా పితృదేవతలకు సమర్పించింది వారికి చెందుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఉండవలసింది తల్లిదండ్రుల యందు కృతజ్ఞతాభావం, శాస్త్రమునందు నమ్మకం. శ్రద్ధతో పెట్టేది శ్రాద్ధం. నమ్మకానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మనం ఏదైనా చేస్తే అది ఎలా చెప్పబడిందో, ఎలా చేయాలో అలాగే చేయాలి. మనం ఒక ఉత్తరం రాస్తే అది ఎవరికి చేరాలో వారికి చేరుతుందా? నేను నా ఇష్టం వచ్చిన చిరునామా వ్రాస్తాను, పోస్టు డబ్బాల వెయ్యను, మా ఇంట్లో ఉన్న డబ్బాలా వేస్తాను అంటే అది చేరదు. ప్రేమ, భక్తి, జ్ఞానము వంటి స్థితులకు ఎటువంటి నియమము లేదు. కానీ ఫలమాశించి చేసే ఏ కర్మకైనా నియమము అవసరం. ఆ నియమాలను తెలిపేదే శాస్త్రం. శ్రద్ధతో సశాస్త్రీయంగా చేసిన శ్రాద్ధం తప్పక ఫలితాన్నిస్తుంది. తస్మాత్ శాస్త్ర ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. దైవత్తిన్ కురల్ పరమాచార్య స్వామివారి ఉపన్యాసాల సంగ్రహం. భారత్ మాతాకి జై.